హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మేము పిఠాపురం వచ్చాము. ద్వాదశి రోజున అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఆ రోజే పిఠాపురం వచ్చామన్నమాట. మేము ఊర్లోకి రాగానే చక్కగా ఊరేగింపు మాకు కనిపించింది. వేణుగోపాల స్వామి అనమాట. ఆ రాత్రి కళ్యాణం చేశారంట. కళ్యాణం చేసి ఊర్లో ఊరేగిస్తున్నారు. కరెక్ట్గా మేము అదే టైంకి వచ్చాము. అది వేణుగోపాల స్వామి గుడి అనమాట. వేణుగోపాల స్వామి గుడి ఎదురుగా ఇది సేవా సదనం ఉందన్నమాట. మనకి ఇక్కడ ఈ సేవా సదనంలో అన్నీ ఫ్రీ అనమాట. చక్కగా వాళ్ళు మనకి ఉండడానికి అకామిడేషన్ ఇస్తారు, ఫ్రీ అనమాట. అంటే మనం అది ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు మనకి ఇస్తారనమాట. అవైలబుల్గా రూమ్స్ ఉంటే రూమ్స్ ఇస్తారు, లేదంటే అట్లా హాల్ లాగా. ఇది 4 అంతస్తులు చూడండి, డూప్లెక్స్ హాల్ అనమాట మొత్తం. చక్కగా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పారాయణం చేసుకుంటారు. అంటే మనము ఒక 45 డేస్ ముందర మనం ఇక్కడ వీళ్ళకి ఒక లెటర్ పెడితే, అంటే ఏదైనా మనం పారాయణం చేసుకుంటున్నాము అలా అని పెడితే చక్కగా మనకి రూమ్స్ అవైలబుల్గా ఇస్తారు. చూడండి, మేము ఒక హాల్లో ఇదంతా మేము అకామిడేషన్ ఇచ్చారు. చక్కగా లాకర్స్ ఉంటాయి, అన్నీ ఫ్రీ అనమాట. బాత్రూమ్స్ అంతా బాగుంటాయి. రూమ్లో చక్కగా రెస్ట్ తీసుకుంటే ఎంత మంచి వాయిస్ అనమాట. ఆయన వినిపించి నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించి వచ్చాను. అసలు విన్న కొందికి వినాలనిపిస్తుంది అనమాట. అంత బాగా ఆయన భజన చేశారు. చాలామంది ఇంకా అందరూ కూడా అలా భజన ఆయన పాటలు వింటూ మైమర్చిపోయాం అనమాట. అంత మంచి మంచి పాటలు పాడారు, చాలా పాటలు పాడారు. కాకపోతే వీడియో లెంగ్త్ అవుతుందని నేను అక్కడక్కడ పెట్టానన్నమాట. అసలు చాలా బాగా పాడారు ఆయన. స్వామివారి పాటలు ఎంత మధురంగా పాడారంటే చాలా బాగున్నాయి గొంతు మాత్రం. ఇక్కడ ఎక్కువగా అండి మహారాష్ట్ర నుంచి వచ్చారనమాట. చాలామంది మహారాష్ట్ర నుంచి వస్తూ ఉంటారు. ఈ బాబు అయితే అసలు ఎంత బాగా పాడాడో పాటలు. అతను టెంపుల్లో కూడా చాలా బాగా పాడాడు. మార్నింగ్ టైం కొంచెం గొంతు బొంగురుగా ఉండి అలా ఉంది. అసలు ఎంత శ్రావ్యంగా ఉంటుందో ఇతని గొంతు మాత్రం. టెంపుల్లో మొత్తం అతనే పాటలు పాడాడు. గురువారం చక్కగా దత్తాత్రేయునికి అభిషేకాలన్నీ చేస్తారు కదా, ఆ రోజంతా అభిషేకాలు చేయించుకున్నాం. ఈ బాబు పాటలు వింటుంటే ఇంకా ఇంకా వినాలనిపించింది. టెంపుల్లో కూడా పాడాడనమాట. ఇదేంటంటే ఇక్కడ మనం సేవా సాధనలో ఉన్నాం కదా, అక్కడికి వచ్చాడు. అక్కడ అందరితో పాటు అతను కూడా చక్కగా పాటలు అన్నీ పాడుతున్నాడు అనమాట. అసలు ఎంత బాగా ఎన్ని పాటలు వచ్చో ఆ బాబు. ఆయన పాడుతా అంటే వేరే వేరే ఆయన పాడుతా అంటే ఆయనతో పాటు సమానంగా పాడాడు పాటలు మాత్రం చాలా బాగా.
చాలా సేవ చేసుకుంటున్నారు స్వామివారికి మాత్రం దత్తాత్రేయునికి. పిఠాపురంలో మనకి దత్తాత్రేయ స్వామి ఉంటారు కదా, శ్రీపాదవల్లభ స్వామి. అది చూడండి టెంపుల్లో ఆ బాబు పాడుతున్నారు పాటలు చాలా బాగా. కాకపోతే టెంపుల్లో మనకి అవైలబుల్ లేదు వీడియో తీయడం, ఇలా బయట నుంచి అన్నమాట. చాలా బాగా. ఇక అక్కడ ఉంటే మనకు అసలు టైం తెలియదు. ఇదిగోండి పిఠాపురం బయట ఎంట్రన్స్ అది. ఇదేమో పిఠాపురం టెంపుల్ స్టార్టింగ్ అనమాట. కాకపోతే అది టైం అయింది కాబట్టి మూసేశారు, మనం లోపల తీయకూడదు కదా. ఇక్కడ కొబ్బరికాయలు మొక్కులకు మొక్కుకుని కట్టుకుంటారండి చక్కగా. ఇక్కడ చూడండి తాబేళ్ళు టెంపుల్ ఎదురుగా, ఇది టెంపుల్ అనమాట. చాలా బాగా అసలు అది దేవుడికి ఆ గుడి టైం అయింది కదా, అందుకని ఆ లోపల దేవుడు ఇలా ఉంటాడు దత్తాత్రేయుడు. చూడండి ఎంత బాగా. ఆ రోజు చిరంజీవి గారి పెద్ద కూతురు వచ్చారని అన్నారండి గురువారం అభిషేకం రోజు. మేము సరిగ్గా తీయలేకపోయాం అది వీడియో, గుళ్ళో కదా తీయకూడదని. ఇదేంటంటే మనకి శ్రీపాద వల్లభ అనఘ దత్తాత్రేయ స్వామి గుడి అని మనకి గణపతి సచ్చిదానంద స్వామీజీ అక్కడ కట్టించారండి, పెద్దది. శ్రీపాద వల్లభ అనఘ దత్త అంటే దత్తాత్రేయుడు అనఘాదేవి ఉంటారన్నమాట టెంపుల్లో. అసలు చాలా పెద్ద ఆవరణ. ఈయన సచ్చిదానంద స్వామీజీ ఎక్కడ కట్టించినా సరే చాలా పెద్ద పెద్ద గుళ్ళు కట్టిస్తారండి మనకి విజయవాడలో, గన్నవరంలో, చాలా చోట్ల. చూడండి ఎంత పెద్దదో. అలా చూస్తా అంటే తీయకూడదండి వీడియో అన్నారు, సరే అని ఇంక అక్కడితో ఆపేసాము. అసలు ఎంత పెద్దదో టెంపుల్, చాలా బాగా స్వామీజీ శ్రీపాద వల్లభ అనఘ దత్త క్షేత్రం. బయటేమో చక్కగా వేద పండితులు పిల్లలు చక్కగా వేదాలు చదువుకుంటున్నారు. వేద పాఠశాల చాలా బాగుంది చూడండి. గుడి చుట్టూతా చక్కగా హోమాలు చేయడానికి వేద పాఠశాల పిల్లలు ఉండేది. మొత్తం వేదాలు నేర్పిస్తున్నారు అక్కడ. అంటే ఇంకా పిల్లలు అక్కడే ఉంటారు కావున అక్కడ మొత్తం వేద పాఠశాల లాగా గుడి వెనక సైడ్ అన్నమాట. అసలు గుడి ఆవరణ చాలా పెద్దది, చాలా బాగా. ఎక్కడైనా సరే దత్తపీఠం చాలా పెద్దగా ఉంటుంది చూడండి చుట్టూతా. ఇదేమో కుక్కుటేశ్వర స్వామి ఆలయం అన్నమాట. అంటే పాదగయ అంటారు ఇది కుక్కుటేశ్వర స్వామి గుడి. పురోహిత టెంపుల్, శక్తిపీఠం కూడా అక్కడే ఉంటుంది. అది చూడండి చక్కగా.
అంతా చెరువు ఉంటుంది. అసలు చేపలు ఉంటాయండి, చేప పిల్లలు. ఇక్కడ అంతే అనగదత్తాత్రేయ అక్కడ కూడా అంతే అండి, చేప పిల్లలు ఉంటాయి. చక్కగా మనం ఏమైనా వేస్తే చక్కగా ఒడ్డుకొచ్చి తింటాయి, అవి భయపడవు. మనం ఏమైనా అరటిపండు వేసినా ఏది వేసినా కూడా చక్కగా వచ్చి తింటాయి. ఇది పాదగయ కుక్కుటేశ్వర స్వామి. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దదండి. ఈ టెంపుల్లో అసలు ఎంతమంది దేవుళ్ళు ఉంటారు, ఎన్ని గుళ్ళు ఉంటాయో. ఇది పురోహిత అమ్మవారు టెంపుల్ అండి. పురోహిత అమ్మవారు శక్తిపీఠం అన్నమాట. శక్తిపీఠం అమ్మవారి టెంపుల్. అమ్మవారి కింద శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రం స్థాపించారు ఆ శంకరాచార్య. అది చూసారా టెంపుల్. అమ్మవారి శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ బోర్డు పెట్టారండి. అదిగోండి అమ్మవారు, అమ్మవారి కింద అక్కడ శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రం శక్తిపీఠం అన్నమాట. మళ్ళా అక్కడే దగ్గరలోనే మనకి చిన్నది కూడా అమ్మవారు ఉంటారండి అక్కడ. ఆ అమ్మవారు కూడా పురోహిత అమ్మవారనే అంటారు. ఆవిడ కూడా మహిమాన్వితురాలే. చూడండి ఎంత పాదగయ, ఎంత పెద్ద టెంపుల్ అసలు. లోపల కూడా అన్ని దేవుళ్ళు ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే బాగా ఫేమస్ అక్కడ. నూకాలమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఉంటాయండి అక్కడ. నూకాలమ్మ తల్లే కదండి, అసలు పిఠాపురంలో అడుగడుక్కి అన్ని గుళ్ళేనండి. మళ్ళీ చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద పెద్ద గుళ్ళు. వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా బాగుంది, చాలా పెద్ద గుడి అన్నమాట. ఆయన పాడుతున్నట్టే అసలు అందరూ కూడా మైమర్చిపోతున్నారు, అంత బాగా భజన చేశారు ఆయన. మనకి రూమ్ కావాలంటే అట్లా బుక్ చేసుకోవచ్చండి, అన్నీ ఫ్రీనే. మధ్యాహ్నం భోజనం ఉంటుంది. ఇక్కడ చూడండి రూమ్ అంతా అవైలబుల్. లోపల శ్రీపాద వల్లభ అలా ఉంటారు, పాదుకులు అనమాట. అభిషేకం చేయించుకోండి పాదులకి. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చిన please subscribe, like and share. Thank you.